హాయ్ అందరికీ very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వీడియోలో నా ఫుల్ డే వ్లాగ్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఎన్నో రోజుల నుంచి నేను పెండింగ్ పెట్టిన పనులన్నీ ఈరోజు ఫినిష్ చేయబోతున్నాను అనమాట. అంటే అన్నీ ఒకేసారి కాదు, రోజుకి ఇన్ని పనులు అని చెప్పి నేను పెట్టుకున్నాను. అలా పనులన్నీ కంప్లీట్ చేద్దామని చెప్పి అనుకున్నాను. ఎన్నో రోజుల క్రితము నేనైతే నా టాప్స్ అయితే తీసుకున్నాను అనమాట. నైటీలు టాప్స్ అయితే తీసుకున్నాను. వాటిని పక్కన పెట్టేశాను అనమాట. తీసుకొని పక్కన పెట్టేశాను. ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి వాటిని ఆల్టరేషన్ చేద్దామని చెప్పి అనుకుంటూనే ఉన్నాను. కానీ ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉన్నాను. అదేంటో తెలియదు కానీ డెలివరీ తర్వాత మర్చిపోవడం అనేది అలా జరుగుతూ ఉంది. అంతకుముందు మర్చిపోవడం అనేది అయితే నాకైతే అన్నీ బాగా గుర్తుండే అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు ఎమర్జెన్సీగా కావాల్సినవి కూడా నాకు అంతగా గుర్తుండడం లేదు. ఇప్పటికీ నేను ఏదైనా అకౌంట్ నెంబర్ చెప్పాలన్నా నేను చెప్పలేను అనమాట. ఒక్క ఫోన్ నెంబర్స్ మాత్రమే గుర్తున్నాయి, కానీ మిగతావేవి నాకు గుర్తులేవు. మరి దాని మీద దృష్టి పెట్టకపోవడమో తెలియదు కానీ అలా మర్చిపోతున్నానో తెలియదు కానీ మొత్తానికి చాలా వరకు ఏదన్నా ఈరోజు చేయాలి అనుకుంటాం కానీ నెక్స్ట్ డేకి నేను ఆ విషయాన్ని నేను మళ్ళీ మర్చిపోతూ ఉన్నాను అనమాట. అలా పనులన్నీ పెండింగ్ పడుతూ ఉన్నాయి. కానీ గుర్తొచ్చిన రోజు ఈరోజు చేసేయాలి అని చెప్పని మార్నింగ్ గుర్తొస్తే ఆ రోజుకి ఆ పని అయితే నేను కంప్లీట్ చేసేసుకుంటున్నాను. అలా నేను అలా ఆల్టరేషన్ చేయడం అనేది నేను మర్చిపోయాను. ఎప్పుడో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అనుకున్నాను ఊరు నుంచి రాగానే చేద్దాము అని, కానీ మర్చిపోయాను. మళ్ళీ ఈరోజు గుర్తొచ్చిందనమాట అది. అందుకే మళ్ళీ మర్చిపోతాను అని చెప్పి ఈ రోజు పనులు ఆ రోజు కంప్లీట్ చేద్దామని చెప్పి కొంతవరకు ఈ రోజు ఎంతవరకు కంప్లీట్ అయితే అంతవరకు కంప్లీట్ చేద్దామని ఇంకా అలా నా డేనైతే నేను స్టార్ట్ చేశాను ఆ రోజు మార్నింగే అనుకుని. ఎర్లీ మార్నింగే ఇలా బ్రేక్ఫాస్ట్కి ఇలా ఇడ్లీ అయితే వేసేసాను అనమాట. దీనిలో కొంచెం క్యారెట్ కూడా తురిమి వేశాను. మామూలుగా క్యారెట్ తురిమితే మా వారికి నచ్చదు, కానీ సిద్ధు కోసం వేశాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటే వాడు కూడా తింటాడని చెప్పి అలా క్యారెట్ తురిమేశాను. తర్వాత ఈ మధ్య ఏంటంటే చట్నీతో అంతగా ఇష్టపడడం లేదు పిల్లలు.
ఇడ్లీ తినడానికి ఎక్కువగా సాంబారే ప్రిఫర్ చేస్తున్నారనమాట. ఇంకా దానికోసము దోశ అయినా ఇడ్లీ అయినా అలా సాంబార్ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. అందుకని టైం ఉంటే మాత్రం కంపల్సరీ ఆ రోజుకి సాంబార్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఆ రోజు కూడా నేను సాంబారు లంచ్కి ఇలా బ్రేక్ఫాస్ట్లోకి రెండిట్లోకి వచ్చే విధంగా ఇలా సాంబార్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. వాడు లేచేసరికి పదైపోతూ ఉంది. అందుకని ఇడ్లీలు కూడా చేసేసి హాట్ ప్యాక్లు అయితే పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా మా వారు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. తరువాత ఏంటంటే ఒక టెన్ డేస్ బ్యాక్ నుంచి నేను మీగడైతే తీసి పక్కన పెడుతున్నాను. బయట నెయ్యి కొనడం అనేది చాలా తక్కువ అనమాట. మ్యాక్సిమం నెయ్యి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. మేము పాలు తీసుకొస్తాము, గేదె పాలు దొరుకుతాయి. అక్కడ తీసుకొచ్చింది నేను తోడు పెట్టేసి పెరుగు మీద మీగడైతే తీస్తాను. చాలామంది ఏంటంటే పాల మీద మీగడకి పెరుగు మీద మీగడకి డిఫరెన్స్ చెప్తారు. కానీ నాకు నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాని ప్రకారము పాల మీద మీగడ కన్నా పెరుగు మీద మీగడ మీగడ అయిన తర్వాత, అంటే పెరుగు తోడుకున్న తర్వాత మార్నింగే మనం దాన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక టూ అవర్స్ తర్వాత, అంటే లంచ్ టైంకి ఒక వన్ అవర్ ముందు ఆ గిన్నెని తీసి దానిలోంచి మీగడ తీస్తే మనకి మందంగా వస్తుందన్నమాట. రుచిగా కూడా ఉంటుంది మీగడ, అది పెరుగు అనేది రుచిగా ఉంటుంది, మీగడ అనేది మందంగా ఉంటుంది. అది ఎలా అంటే పాల మీద మీగడ వచ్చేదానికన్నా ఇంకొంచెం మందంగా వస్తుంది. నేనైతే అది ఎక్స్పీరియన్స్ చేశాను. అంతకుముందు నేను కూడా పాల మీద మీగడనే తీసేదాన్ని అనమాట. అది కాకుండా పాలను కూడా ఒక టూ టైమ్స్ కాచేదాన్ని, కాచిన తర్వాత నేను తోడు పెట్టుకునేదాన్ని. కానీ ఆ దాని రుచికి, పాల మీద మీగడ రుచికి, పెరుగు మీద మీగడ రుచికి చాలా డిఫరెన్స్ ఉంది. నాకైతే మాత్రం నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాని ప్రకారం నాకు పెరుగు మీద మీగడ అయితేనే నచ్చింది. మీకు ఏ మీగడ నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలా ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇలా పెరుగు మీద అదైతే స్టోర్ చేసి పెట్టాను అనమాట ఒక పది రోజులు. అలా డైలీ పెరుగు మీద మీగడ తీసి అలా ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఒక టెన్ డేస్ తర్వాత ఆ బాక్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు నేను అలా మిక్సీ పట్టేసి వెన్నను తీసి అలా కరగబెట్టి ఒక డబ్బాలో అయితే పోస్తూ ఉంటాను. ఏదన్నా వంటకి కావాలంటే అప్పుడు నేను బయట దొరికే నెయ్యిని వాడుతూ ఉంటాను. రైస్లోకి తినడానికి మాత్రము ఇలా నేను చేసిన నెయ్యిని మాత్రమే వాడతాను. ఇంకా అప్పుడప్పుడు ఏంటంటే ఊరికి వెళ్ళినప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంట్లో నెయ్యి దొరుకుతుంది, అమ్మ అత్తయ్య గారు నెయ్యి చేస్తారు, అమ్మ నెయ్యి చేస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు నేను అక్కడ నెయ్యి అయితే తీసుకొస్తాను అనమాట. అలా నేను నెయ్యినైతే ఇంట్లో చేసిన నెయ్యినే పిల్లలకి వాడుతూ ఉంటాను. ఇంకా వంటకి అలా ఎప్పుడు అవసరమైతే అప్పుడు బయట ప్యాకెట్ తీసుకొచ్చి ఇలా బిరి పులావ్ కానీ ఇలా ఏదైనా చేయాలంటే అలా నెయ్యిని వాడుతూ ఉంటాను. అంటే ఏదైనా స్వీట్ చేయాలన్నా బయట నెయ్యినైతే వాడుతూ ఉంటాను.
ఇంకా అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి టీ పెట్టుకొని తాగేసాను అనమాట. ఈవినింగ్ ఖచ్చితంగా టీ ఉండాల్సిందే. అది తాగేసి నేను సిద్ధుకి మామిడి పండు కావాలి అంటే మామిడి పండు అయితే వాడికి కట్ చేసి ఇచ్చేసాను. అలా నేను తీస్తూ ఉంటే నన్ను ఫోటో తీయకు అని పాపం అడుగుతూ ఉన్నాడనమాట. ఒక్కొక్కసారి తనే ముందుకు వస్తాడు నన్ను వీడియో తీయని, ఎందుకో తెలీదు ఒక్కొక్కసారి వాడికి అలా సిగ్గవుతూ ఉంటుంది. ఇంకా టీ తాగేసిన తర్వాత చెప్పాను కదండి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పని అని, అలా నైటీలు టాప్లు ఒక రెండు ఉంటే వాటిని ఆల్టరేషన్ చేద్దామని అలా కూర్చున్నాను. నేను అలా హాల్లోనే పెట్టుకుంటాను, టీవీ చూస్తూ పెట్టుకుంటాను అనమాట. అలా ఆల్టరేషన్ చేస్తూ ఉంటాను. ఇంకా నా దగ్గర రిమోట్ సిద్ధు తీసేసుకొని నాకు డిస్టర్బెన్స్గా ఉంది, నువ్వు వేరే దగ్గరికి వెళ్ళి అలా కుట్టుకో అని చెప్పి అంటూ ఉన్నాడు. ఇంకా వాడితో అలా ఆర్గ్యుమెంట్ అవుతూ ఆ రోజుకైతే నేను అలా ఆల్టరేషన్ అయితే చేసేసాను అనమాట. ఇది చాలా రోజుల నుంచి అలా పెండింగ్ ఉండింది. లాస్ట్ వీకే అలా ఆల్టరేషన్ చేద్దామన్నా నాకైతే కుదరలేదన్నమాట. ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉన్నాను. అదేంటో తెలీదు. అదే కదా డెలివరీ అయిన తర్వాత మనకి టైం ఉండదు, తినడానికి టైం ఉండదు, నిద్రకి టైం ఉండదు. అలా మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోయి మనం కొన్ని కొన్ని ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. కొంతమందికి మర్చిపోవడము, కొంతమందికి హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డిఫెక్ట్ అనేది ఉంటుంది. కానీ నాకు మాత్రము హెయిర్ ఫాల్ ఉంది. నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాని ప్రకారం నాకు హెయిర్ ఫాల్ ఉంది. మర్చిపోవడం అనేది నాకు సిద్ధు డెలివరీ అయిపోయి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినా సరే నాకు ఇప్పటికీ నేను ఏ విషయమైనా నేను మర్చిపోతూనే ఉన్నాను. ఏదన్నా చెప్పినా ఏదైనా బాగా ఇంపార్టెంట్ అయితే పదే పదే గుర్తుపెట్టుకుంటూ ఉంటానన్నమాట. కొన్ని విషయాలైతే మర్చిపోతూనే ఉంటాను. అలా నాకు నా విషయంలో జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు అన్ని పెండింగ్ అలా పడుతూ ఉన్నాయన్నమాట నాకు. ఇది వచ్చేసి నేనేంటంటే మీషోలో తీసుకున్నాను అనమాట దీన్ని. ఇది నైటీ కమ్ ఫ్రాక్ అనమాట, లాంగ్ ఫ్రాక్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఏంటంటే క్లాత్ అనేది నేను కాటన్ అనుకోని తీసుకున్నాను. నేను వచ్చిన వెంటనే దీన్ని అయితే తీయలేదనమాట. ప్యాక్ ప్యాకింగ్ అనేది వచ్చిన వెంటనే నేను ఓపెన్ చేయలేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఓపెన్ చేశాను. ఎప్పుడైనా వచ్చిన వెంటనే ఓపెన్ చేస్తూ ఉంటాను, ఎందుకో తెలీదు దీన్ని అలా పక్కన పెట్టేశాను. కాకపోతే ఏంటంటే ఫ్రాక్ అయితే బాగుంది కానీ క్లాత్ వచ్చేసి నాకు కొంచెం రఫ్గా అనిపించింది అనమాట. ఇంకా కాకపోతే సరే కొం కొంతకాలం వాడేసి పక్కన పెట్టేద్దాం అన్నట్టుగా అలా దాన్ని కూడా ఆల్టరేషన్ చేశాను. ఇది నైట్ మాత్రమే కాదు, పగలు వేసుకొని లాంగ్ ఫ్రాక్ లాగా బయటికి వెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలా బాగుందన్నమాట అదైతేను.
క్వాలిటీ వైజ్గా బాగానే ఉంది, కానీ నేను కాటన్ అనుకొని తీసుకున్నాను. కాకపోతే అది కాటన్ కాదు, కాటన్ బ్లెండ్ అనమాట. అది కొంచెం సిల్క్ కూడా మిక్స్ అవుతుంది. అందుకని ఆ విషయంలో నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. కాకపోతే అది నైటీ అనేది బాగుందన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి సిద్ధు ఏంటంటే ఆ రోజుకి బయటికి వెళ్దామని చెప్పి వివచ్చమైన గొడవ చేస్తూ ఉన్నాడు. నేను ఆల్ట్రేషన్ చేసుకునేటప్పుడే నాకు చాలాసార్లు వచ్చి అడిగాడు. ఇంక నేను వాళ్ళ నాన్నగారిని అడగమన్నాను అనమాట బయటికి తీసుకెళ్ళమని. అడిగితే ఇంకా ఆయన ఈవినింగ్ వచ్చేసి బయటికి వెళ్దామని చెప్పేసి బయటికైతే తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత బండి మీద బయటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మధ్యలో బయట తినేసి ఇంటికి వచ్చేద్దామని చెప్పి మళ్ళీ బయట పేచీ పెట్టాడు. ఒక టెన్ మినిట్స్ అలానే పేచీ పెట్టాడు అనమాట. ఇంకా తప్పలేదు. చాలా రోజుల తర్వాత అలా బయటకు వచ్చి తినడం అనమాట. వెంట పదే పదే బయటకు వచ్చి తినడం అనేది జరగదు, ఎప్పుడో ఒకసారి అలా వస్తూ ఉంటామన్నమాట. ఇంకా సిద్ధుకి దోశ కావాలంటే ముందు దోశ అయితే వచ్చింది. తర్వాత కొంచెం ఫ్రై ఫ్రైడ్ రైస్ ఒకటి, వెజ్ మంచూరియా ఒకటి అయితే ఆర్డర్ చేసాము. చేసి దాన్నే మేమైతే అలా డిన్నర్కి ఇంకా దాన్నే తినేసామన్నమాట. ఎందుకంటే మేము వెళ్ళేపాటికే సెవెన్ థర్టీ దాటిపోయింది. ఇంకా ఎలాగో డిన్నర్ టైం అయింది కదా అని చెప్పి మేమైతే అలా ఆ రోజు బయట డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంతేనండి ఈరోజు నా ఫుల్ డే వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.